హాయ్ అండి, ఈరోజు పుట్టగొడుగులు దొరికినాయి. ఎన్ని దొరికినాయి ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా పుట్టగొడుగులు? చూడండి ఎంతెంతలా ఉన్నాయో. పొద్దున్నే రాగానే కనపడినాయి. ఆల్రెడీ నేను ఎవరో పీకేసినట్టున్నారు. ఇదిగోండి ఇక్కడ ఒకటో రెండో నాలుగైదు అలా దొరుకుతాయి ఇక్కడ. యాప చెట్టు కింద లేచింది పుట్ట. కొంచెం ఎదరికెళ్తే ఇక్కడ కూడా ఉన్నాయి. చూడండి ఎంత సైజు ఉన్నాయో, భలే సైజు ఉన్నాయి. తొందరగా పీకాలి, లేదంటే ఎవరికోళ్ళు మళ్ళీ వస్తారు. ఒకటి పీకుదాం ఫస్ట్. ఒరే అమ్మ రావట్లేదు, ఎంత గట్టిగా ఉన్నాయో. అదిగా చూడండి సైజ్ చూడ ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. చికెను మటన్ ఏది పని చేయదు ఈ కూర ముందల, అంత బాగుంటుంది. చూడండి ఎంత సైజు ఉన్నాయో. చూడండి ఎవరో పీకినట్టున్నారు నిన్న, అదృష్టవంతుడు. చాలా దొరికినాయి. ఇక్కడ గిల్లేసి తీసుకెళ్ళిపోయినట్టున్నాడు ఇంటికి. ఇక్కడ పుట్ట ఉంది, చూద్దాం ఇక్కడ ఉన్నాయో లేవు. లేవు, ఇది మంచిది కాదనుకుంటా, పుట్టలో లేవు. చూడండి లొకేషన్ ఎలా ఉందో, పోలవరం కాలువ గట్ట అనమాట ఇది. చూద్దాం కొంచెం ఎదరికెళ్దాం, దొరుకుతాయేమో. చూడండి ఇది పచ్చరటి తోట, మామూలట్టి పచ్చరటి. ఇక్కడ పుట్ట ఉంది, ఉన్నాయో లేవో చూద్దాం. అరే లేవండి ఈ పుట్ట దగ్గర. అక్కడ ఒక పుట్ట ఉంది, దొరికితే బాగుండు ఈ నాలుగు జతకి. అరే ఇక్కడ కూడా దొరకలేదు ఇవాళ. దొరకమేమో, ఈ నాలుగుతో సరి పెట్టుకోలేమో. చూడండి మొత్తం గొడుగులు వచ్చేసినాయి, ఎవరో పీక్క మనము రాలేదు, ఇక్కడ ఉంటాయో ఉండవని. చూడండి ఎలా వచ్చేసినాయి, మొత్తం గొడుగులు వచ్చేసి.
వెతుక్కుంటా వెతుక్కుంటా కోగో తోటలో కూడా చేశాను, ఇక్కడ ఏమైనా దొరుకుతాయేమో, కానీ ఇక్కడ ఎక్కడ ఏమీ దొరకలేదు. వెతకాలి, ఇంకొక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఉంటే ఉంటాయి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవడమే. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎలాగోలా పైకి ఎక్కేసాను. ఇక్కడ పుట్ట కనపడింది, ఇక్కడ ఉంటే లేదు చూద్దాం. ఇక్కడ కూడా లేవు. ఈరోజు మన అదృష్టం బాగాలేదు. చూడండి, ఈ ప్లేస్ మొత్తం తిరిగాను, కానీ ఎక్కడ కూడా ఒక్కటి కూడా దొరకలేదు, ఒక్కటి కూడా. ఇవాళ మన అదృష్టం బాగాల. చూడండి, ఆ దరి నుంచి ఇలా ఎత్తుక్కుంటా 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 ఆ చివరి వరకు చూసారా, ఆ చివరి వరకు ఎతికాను, ఏమీ దొరకలేదు. ఇదిగోండి, ఇవి మట్టుకే దొరికాయి. నిన్న కొంచెం దొరికాయి, అవి ఇవి కూర వండమని చెప్పాలి.